బంగారు ఆభరణాలు చోరీకి గురైన సంఘటన చిన్న బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఈ సందర్భంగా ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో చాకచక్యంగా కేసులు ఛేదించి చోరీ చేసిన వ్యక్తిని అరెస్ట్ చేసిన police inspector C H Koteswararao, A S I Srihari, head constable constables ను డిఎస్పీ సింధుప్రియ అభినందించారు. అనంతరం మీడియాకు వివరాలు వెల్లడించారు.
ఈరోజు ఎర్లీ అవర్స్లో మార్నింగ్ త్రీ ఓ క్లాక్ ఆ సమయంలో మనకి చిన్న బజార్ పిఎస్ లిమిట్స్లో ఒక కంప్లైంట్ రావడం జరిగిందండి. ఆరు వందల అరవై గ్రాముల బంగారం పోయింది అని చెప్పి షేక్ ముజాఫర్ అనే అతను వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. సో ఈ కంప్లైంట్ ప్రకారం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇన్వెస్టిగేట్ చేసిన సమయంలో తెలిసింది ఏంటి అంటే, ఈ షేక్ ముజాఫర్ అనే అతను గోల్డ్ బిస్కెట్స్తో ఆర్నమెంట్స్ రెడీ చేస్తూ ఉంటాడు. ఈ జకీర్ అనే అతను ముద్దా ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు అంతకుముందు ఇద్దరు కలిసి ప్రొఫెషనల్గా ఈ గోల్డ్ బిజినెస్లో ఉన్నారు. ఈ జకీర్ ముజాఫర్ కొన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేసి ఉంటాడు. దాన్ని తీసుకొని సేల్ చేద్దామనే ఉద్దేశంతో జకీర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళిన సమయంలో జకీర్ ఆ ornaments six hundred and sixty grams gold ఏదైతే ఉందో ఆ గోల్డ్ ఉన్న ఆర్నమెంట్స్ తినకు తెలియకుండా, ముజాఫర్కి తెలియకుండా పక్కకు తీయడం జరిగింది. వాళ్ళ ఇంట్లో తీసేసి దొంగతనం దొంగిలించాడు. వీళ్ళిద్దరూ ఇంకొక థర్డ్ పర్సన్కి బయట వేరే సేట్కి అమ్మడానికి అని చెప్పి రెడీ అయి వెళ్తారు. అదే సమయంలో ఈ ముజాఫర్ అడుగుతాడు. వెళ్ళాక చూస్తే బ్యాగ్లో గోల్డ్ ఉండదు. గోల్డ్ ఉండకపోతే జకీర్ ని అడిగితే నాకు తెలియదు అని చెప్పి చెప్తాడు. సాయంత్రం వరకు రాత్రి వరకు చూశాడు, ఏమన్నా తెచ్చిస్తాడేమో అని చెప్పి. ఇవ్వకపోవడంతో వచ్చి మన స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఈ కంప్లైంట్ మేరకు మన ఇన్స్పెక్టర్ గారు కోటేశ్వరరావు గారు, చిన్న బజార్ పిఎస్ ఇన్స్పెక్టర్, అలానే వారి క్రైమ్ టీమ్ ఈరోజు మార్నింగ్ నుంచి ముద్దాయి కోసం వెతుకుతూ ఉండగా తను ఇరగాలమ్మ టెంపుల్ దగ్గర ఈ గోల్డ్తో సిక్స్ సిక్స్టీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్తో ఎస్కేప్ అవుతుండగా మన వాళ్ళు పట్టుకోవడం జరిగింది అతన్ని. అతని దగ్గర వెరిఫై చేస్తే sixty six sixty grams of gold ఏదైతే పోయిందో అది ఇంటాక్ట్గా దొరికింది. సో ఇది ఈ వివరాలు. ఇవాళ ఇవాళ మార్నింగ్ టో టోటల్ వర్త్ ఇది six sixty grams fifty two lakhs fifty two lakhs of gold. ఇప్పుడు ఇతన్ని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎస్పీ గారు ఈ విషయంలో మార్నింగ్ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్తో ఈ కేసు అనేది చాలా తొందరగా ఎర్లీగా పట్టుకోవడం జరిగింది. ఈ టీం మన కోటేశ్వరరావు గారు వారి టీం వచ్చేసి crime party A S I Srihari, head constable Suresh, Krishna Kishore, constable Shyam, Subbarao, Vardhan, Riyazuddin and అట్లానే cyber analysis wing Prasad, Kishore, Ramanjaneyan Reddy వీళ్ళందరినీ ఎస్పీ గారు కూడా అభినందించారు. వీరు ఇట్లాంటి అంటే ఇది చాలా ఎక్కువ వర్తున్న ఇది కాబట్టి నేను కూడా వాళ్ళని ప్రశంసిస్తున్నాను. అతనికి మోటివ్ ఉంది ఆల్రెడీ, అతను డిసైడ్ అయ్యాడు. వీళ్ళిద్దరి మధ్యలో ప్రొఫెషనల్ జెలసీ అంటే ముందు కలిసి చేసేవాళ్ళు, తర్వాత ఇప్పుడు విడిపోయారు. అతను కొంచెం ఎదుగుతున్నాడు అనమాట. Out of that professional jealousy ఇతను దొంగిలించడం జరిగింది. ఇతను చేసినవి ఏం లేవు, ఇతని మీద జరిగింది.